ఆయన ఇక్కడ లేడు, ఆయన చెప్పినట్టే లేచి ఉన్నాడు. ప్రైజ్ the lord అండి. మీ అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు. క్రైస్తవ జీవితం నిరీక్షణతో కూడుకున్న జీవితం కదా. మన నిరీక్షణకు ఆధారం ఎవరంటే యేసు ప్రభువారే. ఆయన ఏ రీతిగా అయితే భూమి మీదకి మానవ రీతిగా వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి పరిచర్య చేసి ఆయన అమూల్యమైన నిష్కలంకమైన రక్తాన్ని మన కోసం చిందించి సిలువు మీద మరణం పొంది సమాధిలో పెట్టబడి మూడవ దినాన్ని తిరిగి లేచాడు. ఆయన ఈ సమాధిలో లేడు, కానీ ఆయన మన మధ్యలో సంచరిస్తున్నాడు, మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు. కాబట్టి మేమైతే ఈస్టర్ని ఇంత చక్కగా హ్యాపీగా బ్రూక్స్ చర్చ్లో సెలబ్రేట్ చేసుకున్నాం. కేవలం సెలబ్రేట్ చేసుకోవడమే కాదు, కానీ ఆ మన నిరీక్షణకు ఆధారమైన ఖాళీ సమాధిని Brooks Church యూత్ ఇలాగా చక్కగా డెకరేట్ చేసి పెట్టారని మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము, అలాగే పునరుద్ధానుడైన క్రీస్తును ప్రకటించుచున్నాము. కాబట్టి ఆ మంచి అవకాశాన్ని ఇచ్చిన దేవుణ్ణి మేమందరం స్తుతించాము, ఆనందించాము. ఇప్పుడే సర్వీస్ అయింది. మీ చర్చెస్లో కూడా మీరు సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాము. కాబట్టి మనం ఎప్పుడు ఆయన వెళుతూ ఒక మాట చెప్పారు, ఏంటి అంటే మీరు వెళ్ళి సర్వ సృష్టికి నా యొక్క సువార్తను ప్రకటించండి అని. ఆ సువార్త ఇదేనండి. ఏంటి అంటే ఆయన మన కోసం చనిపోయాడు, చనిపోయిన వాడు సమాధిలోనే లేడు, కానీ ఆయన తిరిగి లేచాడు. కాబట్టి మళ్ళీ ఆయన తిరిగి రాబోతున్నాడు రెండవసారి. కాబట్టి ఆయన రాకడ దినమందు, ప్రభు దినమందు మన ప్రాణము, ఆత్మ, శరీరము నిందారహితంగా ఉండేటట్లు చూసుకోవాలి అని వాక్యం చెప్తుంది. కాబట్టి ఆ రీతిగా మనం అందరికీ సిద్ధపడదాం. మరొకసారి మీ అందరికీ Brooks Church తరపున ఈస్టర్ శుభాకాంక్షలు. We wish you happy Easter.